Hello my dear friends, ఈరోజు జామీ సుబోధలో మరొక హాస్య కథను వివరించుకుందాం. సుబోధలో కూడా ఒక్కొక్కసారి హాస్యాన్ని రంగరించాలి. మరి ఈ యొక్క విశిష్టమైన కథ ఉత్తరాంధ్రలో బాగా ఫేమస్. మరి మీకు కూడా అందించాలని ఆలోచన. నా విద్యార్థులకి పాఠ్యాంశ బోధనలు అప్పుడప్పుడు కామెడీ కోసం చెబుతూ ఉంటాను, వాళ్ళందరికీ తెలుసు. అయినప్పుడు కూడా విద్యార్థులారా వినండి మరొకసారి. ఒకరోజు ఆదిత్య 369 అనే సినిమాకి బాగా ఫేమస్ కదా, 1990 ఆ ప్రాంతంలో, సుమారు నేటికి 35 ఆ సంవత్సరాలు అవుతుంది. చాలా ఫేమస్. అందులో టైం మిషన్ కానీ, కృష్ణదేవరాయల గెటప్ కానీ, యంగ్ బాలకృష్ణ యొక్క విన్యాసాలు కానీ అన్నీ కూడా చాలా బాలకృష్ణ అభిమానులకే కాకుండా అందరికి కూడా ఫ్యామిలీ పరంగా అందరికీ ఇష్టమైన సినిమా. పిల్లలకి, చిన్నపిల్లలకైతే చాలా చాలా ఇష్టం. సినిమాను చూడడానికి దివిలి పొడుగు మనిషి పేరు వినే ఉంటారు, వినకపోతే వినండి, తెలుసుకోండి. ఉత్తరాంధ్రలో బాగా చాలామంది తెలుసు. దివిలి పొడుగు మనిషి సినిమాకి వెళ్ళాడండి. ముందు కూర్చొని పొడుగు మనిషి చాలా పొడవు తాడి చెట్లా ఉంటాడు. వెనకాల అప్పారావు సుబ్బారావు ఉన్నాడు. ఈ సుబ్బారావు గారికి సినిమా సరిగ్గా కనపడలేదు. మంచి మంచి సీన్స్ వచ్చేటప్పటికి అసలు కనపడలేదు. ఇలా అంటే వాడు కూడా ఇలా అంటాడు. వచ్చినప్పుడు ఏదైనా కామెడీ వచ్చేటప్పుడు ఆశ్చర్యంగా ఉండేటప్పుడు అంటుండేవాడు అన్నమాట. ఇలా వీడి వల్ల చాలా డిస్టర్బ్ అనిపించింది మన సుబ్బారావుకి. ఒరే అప్పారావు, వీడెవడా, ఈడేంటారు రాక్షసుల్లాగా ఎంత పొడవు ఉన్నాడు, వీడిని ఎలాగైనా ఎక్కడి నుంచి పంపించేయాలంటాడు. ఆ నెల పంపిస్తారా బాబు, కొట్టాడంటే పడిపోతాం ఎక్కడే మనం అంటాడు. లేదు లేదు, నీకు 100 రూపాయలు ఇస్తాను అని ఇక్కడి నుంచి పంపించారు. 100 రూపాయలు అంటే ఆశ వచ్చింది అప్పారావుకి. వెళ్దామంటే భయం. ఏదోటి అయ్యిందిలే, 100 రూపాయలు ఇస్తా కదా అని అక్కడి నుంచి పంపించేస్తాను నేను. వీళ్ళు వెళ్దామంటే ఎక్కడ చోట్లేదు, ఎక్కడో చివరిన తప్ప ఎక్కడ చోట్లేదు. మంచి సినిమా మరి సూపర్ డూపర్ హిట్ కాబట్టి అసలు ఖాళీలే ఏ కుర్చీలు కూడా, బయట నుంచి కూడా చూడవలసిన పరిస్థితి ఏర్పడుతుంటుంది. ఎలాగైనా లేపించేస్తాను కూడా భయం భయంగా వెళ్ళి ఒక్కసారి డిప్పకాయ మీద లాగాడండి. ఒరే అప్పారావు, ఏంట్రా ఇక్కడున్నావు? సుబ్బారావు, అప్పారావు కాదు. ఒరే సుబ్బారావు, ఏంట్రా ఇక్కడున్నావు నువ్వు, నీ గురించి ఎప్పటి నుంచి వెతుకుతున్నాను అన్నాడు. ఎవరండి మీరు? సారీ అండి, మా అప్పారావు, మా సుబ్బారావు అనుకున్నానండి అన్నాడు. ఇక్కడుంటే కొట్టినట్టున్నాను అనుకొని మనిషి భీకరంగా ఉన్నా కొంచెం భయస్తుడే అలా అలాగా చివరి ఎక్కడికో వెళ్ళిపోయాడండి. ఆ మూలకి ఎక్కడికో 100 రూపాయలు పోయింది మన అప్పారావు గారికి, 100 రూపాయలు పోయింది.
100 రూపాయలు పోయేటప్పటికీ మరి ఎలాగైనా అదే సుబ్బారావు గారికి 100 రూపాయలు పోయింది. కానీ 100 రూపాయలు పోవడంతో సినిమా చూస్తాను కానీ మనసు మనసులో లేదు, ఈ 100 రూపాయలు ఎలాగ తీసుకుందామా అని ఆలోచనలో పడ్డాడు. కొత్త సినిమా అయిన తర్వాత అరే అప్పారావు, వాడు అక్కడి నుంచి సినిమా చూస్తున్నాడు రా, అక్కడి నుంచి సార్ లేపరా, 200 ఇస్తాను, లేకపోతే నా 100 నాకు ఇచ్చేరా అంటాడు. వీడికి ఆశ పెరిగింది. బాబోయ్, ఇందా కొట్టేటప్పుడు ఏదో తెలియదని వదిలేశాడు, ఇప్పుడు కానీ పీకాడు అనుకో నా ఇక్కడ మటాస్ అయిపోతానేమో అనుకున్నాడు. కానీ 200 ఏదో అవుతులు అనుకొని మళ్ళీ వెళ్ళాడు. వెళ్ళి మరలా డిప్పకాయ మీద లాగాడు. ఒరే సుబ్బారావు, ఎప్పటి నుంచి ఎతికేదిరా నిన్ను, ఇందాక ఏమన్నా పాపం అనవసరంగా నువ్వు అనుకుని కొట్టేశాను రాని. ఏమండి, ఇందాక నన్నే కొట్టారు, ఇప్పుడు నన్నే కొట్టారు, సినిమా చూద్దామంటే చూడవట్లేదు ఏంటంటే చే చిరాకు పడుతూ గేటు దగ్గరికి వెళ్ళిపోయాడు. 200 పోయే మన సుబ్బారావు గారికి, అంటే మొత్తం 300 పోయింది. బాబు ఎలాగరా ఏంట్రా, మనసు పాడైపోయింది. సినిమా సూపర్గా జరుగుతుంది, మనసు పాడైపోయింది. వాడు ఇంకా సినిమా చూస్తాడు గేటు దగ్గర. రే అప్పారావు, ఈసారి వాడిని ఎక్కడి నుంచి బయట పంపించి సినిమా చూడకుండా పంపించారా బాబు, మనసు పాడైపోయింది నాకు, 500 ఇస్తాను రా నీకు అన్నాడు. ఓరి నీ 500కు తగలట్ట, నీ 500కు నమస్కారం రా బాబు, ఈసారి నన్ను సాచి కొట్టాడంటే అక్కడే పడతాను నేను, నేను వెళ్ళను రా అన్నాడు. ఓకే నీ ఇష్టం, 500 ఇస్తాను రా, కొట్టలేదు వాడు వెళ్ళలేదు అనుకో, నా 300 నాకు ఇచ్చిరా అంటాడు. ఓరి ఇది ఎక్కడ గొడవ రా బాబు, అంటే టోటల్గా 800 పోయినట్టుంది. నేను వెళ్ళి కొట్టకపోయినా ఆయన పంపించకపోయినా ఈ 300 కూడా పోద్ది, ఏమైతే అయిందిలే అనుకొని అలా తిరిగి గేటు దగ్గరికి వచ్చి ఈసారి అంటే మళ్ళీ సినిమా చూడకుంటున్నా వీపు మీద ఒకటి వేసాడు. రే అప్పారావు, సుబ్బారావు, ఏంట్రా నీకు, ఇందాక నువ్వు అనుకుని ఇద్దరిని కొట్టేశాను రా, ఎవడైనా గేటు దగ్గర సినిమా చూస్తాడ్రా, బుద్ధి ఉందా ఎవరికైనా? ఎవడో లోపల కూర్చొని చూస్తాడు, రా లోపలికా. ఎవరండి బాబు మీరు, ఇందాక అక్కడే సుబ్బారావు అని కొట్టారు, వేరే చోటుకి వెళ్ళాను అక్కడ కూడా సుబ్బారావుని కొట్టారు, మీకు నమస్కారం, ఇక్కడ సినిమా చూస్తుంది కొడుతున్నారు, నేను ఎక్కడికి వెళ్ళినా కొట్టేట్టున్నారు, ఈ సినిమా మరొకసారి చూస్తాను, మీకు నమస్కారం అంటే బాబు సినిమా కదా అన్నారా బాబు, నేను ఇక సినిమా చూడండి రా బాబు అనుకుని బయటికి వెళ్ళిపోయాడు.
వెంటనే అప్పారావుకు 800 రూపాయలు వచ్చాయి. సుబ్బారావు చాలా బాధపడ్డాడు. ఇలా చాకచక్యంగా, ఇందులో ఉన్న నీతి ఏంటంటే కొట్టేటప్పుడు కూడా చాకచక్యంగా అప్పారావు ప్రదర్శించాడు. 3 సార్లు కొట్టినా ఒకే వ్యక్తిని కొట్టలేనట్టు వేరు వేరు వ్యక్తుల్ని, ఇందాక అక్కడ కొట్టేశాను, ఇక్కడ కొట్టేశాను, నీ వల్ల చాలా ఇబ్బంది అయిపోతుందని యాక్షన్ చేస్తూ వాడేమో నిజం అనుకొని వెళ్ళిపోయి, ఇలా ఒక్కొక్కసారి రహస్యం కూడా మనకి అక్కడక్కడ కనబడుతూ ఉంటాయండి. సహజంగా కనబడుతూ ఉంటారు. ఇది దివిలి పొడుగు మనిషి యొక్క హాస్యంగా చెప్పొచ్చు. మరి నవ్వొస్తే నవ్వండి, లేకపోతే లేదు. కానీ వీడియో మాత్రం చివరి వరకు చూసినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నచ్చితే అందరికీ షేర్ చేయండి. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.